వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకి నమస్కరిస్తూ హాలుమత పురాణ దర్శనంలో ఈరోజు మనము ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నట్టుగా పార్వతీ పరమేశ్వరులు పార్వతి యొక్క క్షీరము పాల ద్వారా వచ్చినటువంటి మీరు ఆ వంశం ఏదైతే ఉందో మీరు హాలుమత వంశముగా కీర్తి ప్రతిష్టలు భవిష్యత్తులో ఆర్జిస్తారు అని చెప్తూ మీరు హాలుమతం పేరు పైన ప్రసిద్ధులు కావాలి అని చెప్తారు శివుడు. ఏమంటాడంటే శివుడు, ಇಂದಿನಿಂದ ನೀವಿಬ್ಬರು ಸತಿಪತಿಗಳು. ఇప్పటి నుండి మీరిద్దరు ఎవరు? ఈ ముద్దాయి ముద్దుగుండ మీరిద్దరు కూడా భార్యాభర్తలు. ಪಾರ್ವತಿಯ ಮೊಲೆ ಹಾಲಿನಿಂದ ಹುಟ್ಟಿ ಬಂದ ಕಾರಣ ನೀವು ಹಾಲು ಮತದವರಾದಿರಿ. పార్వతీదేవి యొక్క పాల నుండి మీరు వచ్చారు కాబట్టి మీరు హాలు మతం వాళ్ళు అని చెబుతూ, ಮುಂದೆ ನಿಮ್ಮಿಂದ ಉದ್ಭವಿಸುವವರೆಲ್ಲ ಹಾಲು ಮತದವರೆಂದರೆ ప్రసిద్ధరాగವರು. భవిష్యత్తులో మీ నుండి వచ్చే వాళ్ళ సంతతి అందరూ కూడా హాలు మతం వారని చెప్పేసి ప్రసిద్ధులవుతారు. నీవే ఈ మతದ మూల పురుషులు, మీరే ఈ మతానికి మూల పురుషులు. ಇನ್ನು ನಿಮ್ಮ ಮುಂದೆ ಕಾಣುವ ಈ ಬಗೆ ಬಗೆಯ ಅಸಂಖ್ಯ ಕುರಿ ಹಿಂಡನ್ನು ರಕ್ಷಿಸುವುದು ನಿಮ್ಮ ಕಾಯಕ. మీ ముందున్నటువంటి గొర్రెల్ని కాచేదే మీ యొక్క వృత్తి. కురి హిండే ನಿಮ್ಮ సంపత్తు సర్వస్వ. ఈ గొర్రెలే మీకు ధనము, లక్ష్మి, కురిగలే లక్ష్మి అంటాడనమాట. ಎಲ್ಲಿಯವರೆಗೆ ಭಾಗ್ಯ ಸ್ವರೂಪವಾದ ಈ ಹಿಂಡನ್ನು ರಕ್ಷಿಸುವವರು ಅಲ್ಲಿವರೆಗೆ ನಿಮಗೆ ಭಾಗ್ಯಕ್ಕೇನು ಕೊರತೆ ಇಲ್ಲ. మీరు ఎప్పటిదాకా ఈ గొర్రెలను లక్ష్మీ స్వరూపులుగా కాసుకొని వాటి ద్వారా మీరు సంపత్తును మీరు గడుస్తారో అంతవరకు మీకు ఎలాంటి పేదరికం ఉండదు, మీరు ఐశ్వర్యవంతులవుతారు. ఇది ధర్మకార్య. ఈ గొర్రెలే కాయడమే మీ యొక్క ధర్మకార్యము. ಯಾವತ್ತಿಗೆ ಕುರಿಪಾಲನೆ ಈ కార్య ನಿಂತು ಹೋಗುವುದೋ ಆ ಹೊತ್ತಿಗೆ ನಿಮ್ಮ ಹಾಲು ಮತ್ತು ಧರ್ಮತ అలసి ಹೋಯಿತು. ఏ రోజైతే మీరు ఈ గొర్రెల్ని కాసేది వదిలేస్తారో అప్పుడే మీ యొక్క హాలు మతం నశించిపోతుంది అని మీరు తెలుసుకోవాలి. ఆ ధర్మాన్ని ఉడసాలంటే మీరు మీ గొర్రెల్ని కాయకాన్ని ఎప్పుడూ వదలొద్దండి అని చెప్తాడు. ಇದೇ ಬೋಧನೆಯನ್ನು ಮುಂದೆ ಬರುವ ನಿಮ್ಮ ಮಕ್ಕಳು ಮೊಮ್ಮಕ್ಕಳಿಗೆ ಬೋಧಿಸುತ್ತಾ సాగిరి. ఈ రకంగా గొర్రెలు కాసేది ఏమి తక్కువ పని కాదు. మీరు ఆ గొర్రెల్ని మీరు ఎంత పెద్ద ఐశ్వర్యవంతులైనప్పటికీ కూడా ఈ వృత్తిని మీరు వదలొద్దండి అని చెప్తారు. అంటే వాస్తవానికి ఆ కాలంలో అన్ని వృత్తుల వాళ్ళే కదా, పశువులు కాయడము, గొర్రెలు కాయడమే. ఇంత విజ్ఞానం, ఇంత చదువు, ఇంత ఉద్యోగాలు అప్పుడేమీ లేవు. అప్పుడు కేవలం వ్యవసాయం లేదంటే గొర్రెలు కాయడం. మొట్టమొదటి వ్యవసాయం కూడా లేదు కదా మనుషులకి. అప్పుడంతా గొర్రెలు పశువులు కాయడమే. ఆర్యులంతా కూడా ఎక్కడ వ్యవసాయం చేయలే, వాళ్ళు పశుపాలన చేసేవాళ్ళు.
మొట్టమొదట వ్యవసాయం అనేది హరప్ప మొహంజదారోలో మనం గమనించవచ్చు. మన మూల పురుషులు హరప్ప మన బీరప్ప గారి పూర్వీకులు అనమాట. కాబట్టి మనం ఒక పక్క గొర్రెలు కాస్తూ ఇంకొక పక్క వ్యవసాయం కూడా చేసాము అప్పుడు. అంటే రెండింటిని చేసాము. ఆర్యులకి వ్యవసాయం తెలీదు. ఋగ్వేదం యజుర్వేదం రాశారు కానీ వాళ్ళకి వ్యవసాయం తెలియదు. కేవలం పశువులు, ఆ పశువులు కూడా ఆవులు, ఎద్దులు ఇలాంటి వాళ్ళు కాసుకునేవాళ్ళు. తర్వాత ఆవు మాంసం తింటూ ఆవు పాలు తాగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళకి బాగా తెలిసింది గుర్రం, గుర్రాల్లో వచ్చేవాళ్ళు పశువుల పాలు పిలుచుకొని అనమాట. కానీ మన మూల నివాసులు అప్పటికే వ్యవసాయం చేశారన్నమాట. కొంతమంది వ్యవసాయం చేసేవాళ్ళు, ఇంకొంతమంది గొర్రెలు కూడా పోషించేవాళ్ళు ఒకే సందర్భం. ఆ రకంగా సత్యవంతరాగి బాలిరి. శివుడు ఏమంటారంటే, శివ పరమాత్ములు ఇద్దరు కూడా శివ పార్వతులు చెప్తారు. మన అప్పుడున్నటువంటి ముద్దాయి ముద్దుగుండ ఆది దంపతులు, మన హాలు మతానికి మూల పురుషులైనటువంటి ఈ ముద్దాయి ముద్దగుండకి ఏం చెప్తారంటే, సత్యవంతరాగి బాళిరి, సత్యవంతులుగా బ్రతకండి. సత్య ధర్మ నిమ్మల్లిరువರೆಗೆ నిಮಗೆ కొరತೆ ఎంబుదిಲ್ಲ. సత్యం ధర్మం మీలో ఉన్నంత వరకు మీకు ఎలాంటి కొరత ఉండదు. నీవు కంబళి బీసిದಲ್ಲಿ మಳೆయాగుವುದು. మీరు కంబళిని అలా వీస్తే వర్షము వస్తుంది. నీవు నింత నెల పావనవాగుವುದು. మీరు నిలబడినటువంటి ఆ స్థలం ఏదైతే ఉందో, ఆ భూమి ఏదైతే ఉందో పావనమవుతుంది అంటారు. అందుకనే మనము కార్ణీకం అని చెప్తారు. మన మైలారంలో, బళ్ళారి డిస్టిక్ మైలారంలో కార్ణీకం చెప్తారు. మైలారం చాలా ఫేమస్. మన హలుమతంలో మైలారి లింగేశ్వరుడు చాలా ఫేమస్. అక్కడ కంబళి బೀಸಿತು అంబళి అలసుతలి పర్రక్ అని చెప్పినారు ఒకసారి. అంటే ప్రతి సంవత్సరము కూడా వర్షం వస్తుందా రాదా అని చెప్తారు అక్కడ. కారణీకం చెప్తారు, అంటే భవిష్యత్తు చెప్తారనమాట, భవిష్యవాణి. ఓసారి నాకు గుర్తు బాగా నేను వెళ్ళినప్పుడు అక్కడ కంబళి బీసితు అంబళి అలసితలే పరక్ అన్నాడు ఆయన. అంటే దాని అర్థం ఏంటంటే, అంటే ఇప్పుడు వచ్చే ఫిబ్రవరిలో ఉంటుంది ఆ కారణికం మైలారంలో. కంబళి బీసితు అంటే ఈ కంబళి వీసింది, అంబలి అలిసితు అంటే ఆహారము అలసిపోయింది, అంటే కొలిసిపోయింది అని. అంటే అలసిపోయింది అంటే ఎక్కువ వర్షం వచ్చింది, పంట అంతా నానిపోయి నాశనమైంది అని, ఇది దీని అర్థం అనమాట. కంబళి వీసితే, కంబళి ఇలా వీస్తే వర్షం వచ్చేదంట. అంత సత్యవంతులుగా హాలుమత వారు ఉన్నారు అని మన హాలుమత పురాణం చెప్తూ ఉంది.
ಶಿವನು ತಿಳಿಸಿದನು. ದಂಪತಿಗಳಿರುವರು ತಮ್ಮ ತಲೆಯನ್ನಾಡಿಸಿ ಹಸನ್ಮುಖದಿಂದ ಶಿವನ ನುಡಿಗೆ సమ్మతి సూచించిದರು. వాళ్ళిద్దరూ కూడా ముద్దాయి ముద్దుగుండ పార్వతీ పరమేశ్వరులకి నమస్కరించి వాళ్ళు చెప్పినట్టుగా మేము చేస్తాము అని చెప్పడం జరిగింది. ನಂತರ ಶಿವನು ತನ್ನ ಗಣಗಳಲ್ಲಿಯೂ ಒಬ್ಬನನ್ನು ಕರೆದು ಅಲ್ಲಿಯೇ ಸಮೀಪದ ನದಿ ದಡದಲ್ಲಿ ಬೆಳೆದ ಅರಿಶಿಣದ ಗಡ್ಡೆಗಳನ್ನು ಹಡ್ಡಿಕೊಂಡು ಬರಲು ತಿಳಿಸಿದನು. అక్కడ ఉన్నటువంటి శివుని యొక్క గణాంగాల్లో ఒక వ్యక్తిని పిలిచి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక చెట్టు బెరడుని తీసుకొని తోడి తీసుకొని రమ్మని చెప్తారు. అది ఏమయ్యంటే ఆ గడ్ಡೆ అంటే హర్షిణద గడ్డే అంటే పసుపు, పసుపు గడ్డలు అవి. ఆ కాలంలో పసుపు గడ్డలు అనేవి చాలా ముఖ్యమైనవి మనకు. మనం ఈ హర్షణ పొడి దాన్ని మనం బండారా అంటాం. బండారా అనేది హలు మతస్థులకు చాలా పవిత్రమైనటువంటిది. బండారా అంటాం మనం. బండారము, భండాగారము మనం పేరు విన్నాం కదా. భాండాగారం అంటే ట్రెజరీ అని అర్థం. ధనం పెడతాం కదా ట్రెజరీ, మన బ్యాంకుల్లో ట్రెజరీ ఉంటుంది. ట్రెజరీ అంటే ఏముంటుంది? బంగారు డబ్బులు అన్ని పెట్టేదే ట్రెజరీ, ఖజానా. దాన్ని మనము భాండాగారం అని తెలుగులో అంటాం, కన్నడలో బండారా అంటాం, బండార, భాండాగారికుడు అంటాము, ట్రెజరర్. ఈ బండార అనేది హర్షణ, హర్షణ అంటే పసుపు. ఆ పసుపు కొమ్మలనే బండారం అంటాం మనం. పసుపుని వాస్తవానికి మనం ప్రతి హాలు మతస్థులు కూడా పసుపుని వాడాలి. మన శరీరం పైన మనం పసుపు పెట్టుకోవాలి. అది చాలా ఫేమస్ అన్నమాట హాలు మతస్థులకి. ఈ పసుపు ఎంత ఫేమస్ అంటే శరీరం పైన ఉన్నటువంటి గాయాలు మేలయ్యేదానికి కూడా పసుపు పనికి వస్తుంది. అంటే సైంటిఫిక్గా కూడా పసుపులో చాలా మంచి లక్షణాలు ఉంటాయి. రోగాలని నివారించే లక్షణాలు పసుపులో ఉంటాయి. శరీరం పైన పసుపు పూసుకుంటే ఎలాంటి స్కిన్ డిసీజ్ రావు అని చెప్తారు. అందుకే మన పెళ్ళిళ్ళలోనూ లేకుంటే శుభకార్యాలలో శరీరం నిండా పసుపు పూస్తారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా పసుపు బట్టలతోనే వాళ్ళకి స్నానం చేపిస్తారు. ఆ పసుపుతోనే తెల్ల బట్టలు వేసుకున్నప్పుడు పసుపు నీళ్ళు పోస్తారు వాళ్ళకి. సో ఎలాంటి సూక్ష్మజీవులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి, వాళ్ళకి రోగాలు రావు, అంటురోగాలు రావు. ఇది ఒక ఔషధ గుణాలు ఉండేటువంటి గడ్డ ఈ పసుపు అన్నమాట. ఆ పసుపుని తీసుకురమ్మని చెప్తాడనమాట. వాడు తీసుకొచ్చిన తర్వాత వాటన్నిటిని బాగా పొడి చేసి శివుడు తీసుకొని ఆ పొడిని తీసుకొని ముద్దాయి ముద్దుగుండ ఇస్తూ వాళ్ళ యొక్క ఆ నుదిటి పైన రాస్తాడు శివుడు.
రాసి ఏమంటాడంటే, ఇది మీ బండారం, ఇదే మీ సంపత్తు. ಭಾಂಡಾರವಿದ್ದಲ್ಲಿ ನಾನೇ ಇದ್ದೆನೆಂದು ತಿಳಿಯಿರಿ. ఈ బండారము, ఈ పసుపు ఉన్నప్పుడు ఉంటే మీ దగ్గర నేనున్నట్టుగానే భావించండి. ನಿಮ್ಮ ಸಕಲ ಮಂಗಳ ಕಾರ್ಯಗಳು ಭಂಡಾರದಿಂದಲೇ ಪ್ರಾರಂಭವಾಗಬೇಕು. మీ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యము కూడా ఈ పసుపుతోనే, ఈ బండారంతోనే ప్రారంభం కావాలి. ನಿಮ್ಮ ಸಕಲ ರೋಗ ರುಜಿನಗಳಿಗೆ ಇದೇ ಅರಿಶಿನ ಪುಡಿಯೇ దివ్య ఔషధ. మీకు ఎలాంటి రోగం వచ్చినా కూడా ఈ పసుపుని వాడండి, మీ రోగాలన్నీ పోతాయి అని చెప్తాడనమాట. అంటే ఈ బండారం యొక్క మహిమని శివుడే ఈ దంపతులకు చెప్తాడు. అనంతరము ಕೌರವ ಋಷಿಯನ್ನು ನೆನೆದು ಅವನಿಂದ ಎರಡು కంబళిಗಳನ್ನು ತರಿಸಿದನು. ఆ తర్వాత ఆ కౌరవ ఋషుల్ని పిలిపించి అప్పటిదాకా ఉండేటువంటి రెండు కంబళ్ళు, అంటే ఈ దీంతో గొర్రెల ద్వారా తయారైనటువంటి కంబళిని, అంటే కొంతమంది అప్పటికే నేసినారు. ಕೌರವ ಋಷಿಗಳನ್ನು ನೆನೆದು ಅವನಿಂದ ಎರಡು ಕಂಬಳಿಯನ್ನು ತರಿಸಿ ಅವರಿಬ್ಬರಿಗೂ ಎರಡು ಬೆತ್ತಗಳನ್ನು ಕರೆಸಿ ಕೈಯಲ್ಲಿ ಹಿಡಿದು ಕೊಟ್ಟನು. వాళ్ళకి రెండు కట్టెలు ఇచ్చాడు. బెత్తం అంటే కట్టె. ఆ దంపతులకి ముద్దాయి ముద్దు కండికి రెండు కట్టెలు ఇచ్చి మీరు ఇప్పటి నుంచి కూడా ఈ గొర్రెల్ని మేపుతూ మీ జీవనాన్ని సాగించండి అని చెప్తారనమాట. ಮತ್ತೂ ಕಷ್ಟ ಬಂದಾಗ ತನ್ನನ್ನು ನೆನೆಯಿರಿ ಎಂದು ಹೇಳಿ ಶಿವನು ಪಾರ್ವತಿ ಹಾಗೂ ಸಕಲ ಋಷಿಮುನಿಗಳು ಗಣಗಳೊಡನೆ కైలాసదత్త పయన సన్నద్ధರಾದರು. మీకు ఎప్పుడు కష్టం వచ్చినా నన్ను మీరు మనసులో మననం చేసుకోండి, ధ్యానించండి, నేను మీ దగ్గరికి వస్తాను అని చెప్తాడనమాట. అప్పుడు ఆ ఉన్నిని ఎలా కట్ చేయాలి, ఆ ఉన్ని యొక్క కట్ చేసినటువంటి ఆ ఉన్నిని ఎలా కంబళిగా నేయాలి అనేటువంటి విషయాల్ని శివుడు వాళ్ళకి చెప్పించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి గణాలు శివుడు వాళ్ళకి చెప్తారనమాట. ఏ రకంగా మీరు ఉన్నిని కట్ చేయాలి, ఏ రకంగా వాటితో ఈ కంబళి నేయాలనే విషయాల్ని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. ಪಾರ್ವತಿಯು ಮುದ್ದಾಯಿಗೆ ಹೆಣ್ಣು ಮಕ್ಕಳ ಕರ್ತವ್ಯಗಳನ್ನು ಹೇಳಿಕೊಟ್ಟರು. ఈ పార్వతి ఆ ముద్దాయికి స్త్రీలు ఎలా ఉండాలి, ఏ రకంగా సంసారాన్ని నువ్వు కష్ట సుఖాల్లో కూడా భర్తకి ఎలా చేదోడుగా ఉండాలి, సంసారాన్ని ఎలా నీగాలి, అంటే సంసారాన్ని మీరు ఎలా పోషించాలి, అవన్నీ విషయాల్ని చెప్తారనమాట. అక్కడ నుంచి కూడా ఆ దంపతులు వాళ్ళిద్దరు ದಂಪತಿಗಳಿರುವರು ಜ್ಞಾನಭರಿತರಾಗಿ ತಮ್ಮ ಕರ್ತವ್ಯಗಳನ್ನೆಲ್ಲ ಅರಿತು ಕೊಂಡ ತರವಾಗಿ ಕೌರವ ಋಷಿ ಮೊದಲುಗೊಂಡ ಋಷಿ ಮುನಿಗಳೆಲ್ಲ ಶಿವನ ಗಣಗಳೆಲ್ಲರಿಗೂ ಶಿರಬಾಗಿ నమస్కరిస్తారు. వాళ్ళు ఇంకా వాళ్ళు బయలుదేరేటప్పుడు ఈ దంపతులు ముద్దాయి ముద్దుగుండ శివపార్వతులకి నమస్కరించి ఆ ఋషి గణంగలంతా కూడా నమస్కరించినారన్నమాట. ನಂತರ ಇಬ್ಬರು ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರ ಪಾದಗಳ ಮೇಲೆ ತಮ್ಮ ಹಣೆ ಇಟ್ಟರು.
తర్వాత ఈ ముద్దాయి ముద్దుగండ ఎవరైతే దంపతులు ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరుని యొక్క పాదాలకి వాళ్ళ యొక్క తలని ఆనించి నమస్కరిస్తారు. ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರರಿಬ್ಬರನ್ನು ಮೇಲೆತ್ತಿ ಮಕ್ಕಳಂತ ಆಲಂಗಿಸಿಕೊಂಡರು. వాళ్ళిద్దరిని పైకి లేపి కౌగిలించుకుంటారన్నమాట. ಈ ದೃಶ್ಯವು ಶಿವ పార్వತಿಯರನ್ನ ಆಲಂಗಿಸಿಕೊಳ್ಳುವಂತೆ కండిತು. ఎలా ఉందంటే శివపార్వతుల్ని, సాక్షాత్ శివపార్వతుల్ని వాళ్ళు కౌగలించుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఈ ముద్దాయి ముద్దుగుండ ఎవరు? సాక్షాత్తు శివుని అంశ, ముద్దాయి పార్వతి అంశ. కాబట్టి వాళ్ళని వాళ్లే కౌగిలించుకున్నంత ఆనందంగా ఉంది వాళ్ళకి. ಇಂಥ ಸುಂದರ ಮೂರ್ತಿಗಳನ್ನು ಬಿಟ್ಟು ಅಗಲುವ ಇಚ್ಛೆ ಯಾರಿಗೂ ಆಗಲ್ಲೆಂದು, అంటే వీళ్ళని వదిలిపోవడానికి వాళ్ళకి మనసు ఒప్పలేదు. ಆದರೂ ತಾವು ಬಂದ ಕಾರ್ಯ ಸಫಲಗೊಂಡಂತಾಗಿ ಎಲ್ಲರೂ ಇನ್ನು ಹೊರಡಲೇಬೇಕೆಂದು ಬಲವಾಗಿ ಮನಸ್ಸಲ್ಲಿ ನಿರ್ಧರಿಸಿಕೊಂಡು ಕೊನೆಗೆ ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರರು ತಮ್ಮ ಮಕ್ಕಳಿಬ್ಬರ ತಲೆಯ ಮೇಲೆ ತಮ್ಮ ಪೂರ್ಣ ಹಸ್ತಗಳನ್ನಿಟ್ಟು ಆಶೀರ್ವಾದ ಮಾಡಿದರು. అయినప్పటికీ వాళ్ళు కైలాసానికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళ యొక్క తలలపైన ఇద్దరు ఆశీర్వాదం చేతులు పెట్టి ఆశీర్వదించినారన్నమాట. ముద్దಣ್ಣ ముద్దాయి నావిన్ను ಹೋಗಿ ಬರುತ್ತೀವಿ అని చెప్తారు. మేము ఇంకా వెళ్ళొస్తాము అని చెప్తారు. ಎಂದು ಹೇಳಿ ಸುಜಲ ನಯನರಾಗಿ ಅವರಿಂದ ಬೀಳ್ಕೊಂಡು ಗಣಂಗಳ ಋಷಿ ಮುನಿಗಳ ಸಮೇತ ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರರು ತಮ್ಮ ಲೋಕಕ್ಕೆ భజయంగైదరు. వాళ్ళిద్దరిని ఆశీర్వదించి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರರ ನಿರ್ಗಮನದ ನಂತರ ಎಷ್ಟೋ ಹೊತ್ತು ಮುದ್ದಣ್ಣ ಮುದ್ದಾಯಿಯವರು ಏನೋ ಒಂದು ವರ್ಣಿಸಲಿಕ್ಕೆ ಬಾರದ ಭಾವನಾಲೋಕದಲ್ಲಿದ್ದರು. వాళ్ళిద్దరూ ఈ ఋషిమునింగలు పార్వతీ పరమేశ్వరు వెళ్ళిపోయిన తర్వాత ఈ ముద్దాయి ముద్దుగుండ ఇద్దరు కూడా ఏదో లోకంలో ఉన్నట్టుగా అనిపించింది వాళ్ళకి. ಅದೇ ರೀತಿ ಇನ್ನೂ ಅದೆಷ್ಟೋ ಹೊತ್ತು ನಿಂತಿದ್ದರೂ ಗೊತ್ತಿಲ್ಲ, అలాగే నిలబడిపోతారు వాళ్ళు, స్థానం అయిపోతారు. అంటే ఎక్కడైనా మనకు పెద్దలు లేదంటే మన తల్లిదండ్రులు మన దగ్గర ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. మనల్ని వదిలేసి మనతో పాటు చాలా రోజులు ఉన్నప్పుడు వాళ్ళు వదిలేసిపోతే మనకు ఒక రకంగా అనిపిస్తుంది అనమాట. అదే వీళ్ళు కూడా ఆ భావనాత్మక లోకంలో ఉంటారు వీళ్ళు కూడా. ಯಾವುದೋ ಒಂದು ಹಿಂಸ ಪಶುವಿನ ಭಯದಿಂದ ಅಂಜಿ ಕುರಿಗಳೆಲ್ಲ ಬ್ಯಾ ಬ್ಯಾ ಎಂದು ಒದರುತ್ತಾ ಇವರ ಕಡೆಗೆ ಧಾವಿಸಿ ಓಡಿ ಬಂದವು. వాళ్ళు ఆ మైకంలో ఉన్నప్పుడు, ఆ భావనాలోకంలో ఉన్నప్పుడు అక్కడున్న గొర్రెలు ఏదో ఒక జంతువు వాటిని తరుముతూ వచ్చినట్టుగా అవి భయపడి బ్యా బ్యా అరుస్తూ వాళ్ళ దగ్గరికి వస్తాయన్నమాట. అలాగే రెండు కుక్కలు కూడా భౌ భౌ అని మొరుగుతాయి. అవి చూసినటువంటి తక్షణమే దంపతులు ఇరువురు తమ కర్తవ్యದ అరివాಯಿತು. తక్షణమే వాళ్లకు ఒక పక్క కుక్కలు అరవడం, ఇంకో పక్క బ్యా బ్యా అని చెప్పేసి మన గొర్రెలు అరవడంతో వీళ్ళు ఈ లోకానికి వస్తారు. అప్పుడు గమనించి ఓ ఏదో జరుగుతుంది ఇక్కడ అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా వాటిని చూస్తారనమాట. ಶಿವನು ಕೊಟ್ಟ ಬೆತ್ತವನ್ನು ಮೇಲಕ್ಕೆತ್ತಿ ಹೇ ಹೇ ಎಂದು ಚೀರುತ್ತಾ ಕುರಿಗಳ ಸಂರಕ್ಷಣೆಗೆ ಮುಂದಾದ. శివుడు ఇచ్చినటువంటి ఆ కట్టెని తీసుకొని వాటిని హే హే అని వాటిని అదులిస్తూ ముందుకు వెళ్ళిపోతాడు. ಮುದ್ದಾಯಿಯು ನದಿ ದಂಡದಲ್ಲಿ ಬೆಳೆದ ಹಣ್ಣು ಹಂಪಲುಗಳನ್ನು ಆಯ್ದುಕೊಂಡು ಗಡ್ಡೆ ಗೆಣಸುಗಳನ್ನು ಚೂಪಾದ ಕಲ್ಲಿನಿಂದ ಹಡ್ಡಿಕೊಂಡು ಉಡಿಯಲ್ಲಿ ಹಾಕಿಕೊಂಡು ಬಂದಳು. ముద్దాయి కూడా ఆ నదీ తీరంలో ఉండేటువంటి ఆ దుంపలు, ఆ అరిసిన దుంపలు ఇవన్నీ కూడా తీసుకొని చూపైనటువంటి రాయితో వాటిని అంతా చెక్కి తీసుకొని తన యొక్క ఒడిలో వేసుకొని వస్తుందన్నమాట అక్కడికి. ಅವಳು ಈ ಕೆಲಸವನ್ನು ಕಂಡು ಮುದ್ದುಗೊಂಡನಿಗೆ ಬಹಳ ಖುಷಿಯಾಯಿತು. ఆమె చేస్తున్నటువంటి పని చూసినటువంటి ముద్దుగుండకి చాలా సంతోషమైంది. ಉಡಿಯಲ್ಲಿ ತುಂಬಿಕೊಂಡು ತಂದವಳನ್ನು ಮುದ್ದುಗೊಂಡನ ಮುಂದೆ ಸುರುವಿ ಸುಂದರ ಕಾಣುವ ಒಂದು ಹಣ್ಣನ್ನು ಎತ್ತುಕೊಂಡು ತಿನ್ನೆಂದು ముద్దಣ್ಣನ బాయి కడిగి ఎత్తి ಹಿಡಿದಳು ముద్దాయి. పళ్ళు తీసుకొచ్చినాను తినని ఆ ముద్దన్నకి, అంటే ఆ ముద్దుగుండకి ఆ ముద్దాయి తినిపిస్తుంది. ಇದನ್ನು ಕಂಡು ಮನದಲ್ಲಿ ಬಹಳ ಮುದಗೊಂಡವಂತನಾಗಿ ಮುದ್ದಣ್ಣ ಅವಳ ಕೈಯಿಂದ ಹಣ್ಣನ್ನು ತೆಗೆದುಕೊಂಡು ಸ್ವಲ್ಪ కచ్చి తింದೆ. ఆమె పెట్టినటువంటి ఆ పండుని కొంచెం తినడం ప్రారంభిస్తాడు. అంటే ఆ పండుని కొంచెం తింటాడనమాట. ಬಹಳ ರುಚಿಯಾಗಿದೆ ಎಂಬುದನ್ನು ಅನುಭವಿಸಿ ముద్దాయిಯ కైಯಲ್ಲಿ ఇట్టాను. తిన్న తర్వాత చాలా రుచిగా ఉందని ఆ పండుని ఆమె చేతిలో పెడతారు. ಗಂಡ ಕಚ್ಚಿ ತಿಂದ ಹಣ್ಣನ್ನೇ ಮುದ್ದಾಯಿಯು ತಿಂದು ಬಾಯಿ ಚಪ್ಪರಿಸ್ತಾ ಕೃತಜ್ಞತಾ ಭಾವದಿಂದ ಪ್ರೇಮಪೂರ್ವಕವಾದ ముద్దಣ್ಣನ కಡೆಗೆ ನೋಡಿದಳು. ఆయన తిని వదిలేసినటువంటి నోటితో తిన్నటువంటి ఆ పండుని ముద్దాయి కూడా తింటుంది సంతోషంగా. ఇది మనం మామూలుగానే గమనిస్తుంటాం, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇది ఒక ఆచారం. మనం మొదటి నుంచి కూడా సినిమాల్లో మనం చూస్తూ ఉంటాము. అలాగే ఎక్కువ భర్త వదిలేసినటువంటి ప్లేట్లో కొంతమంది భోజనం చేస్తుంటారు. ఇది ఒక మూల నివాసులే కాదు, హిందూ ధర్మంలో ఇది ఒక ఆచారంగా వస్తుంది.
ఆ రకంగా ఇద్దరు కూడా తింటూ ఆ కాయకు ಅವ್ರಿಗೆ ಬೇಜಾರಾಗಲಿ. కాడిನಲ್ಲಿ చాలా సంవత్సరాలు వాళ్ళు ఆ అడవిలో ఆ గొర్రెలు మేపుతూ ఉంటారనమాట. వాళ్ళకి గొర్రెలు కాయడం తప్ప వేరే పని ఏమీ లేదు, వాళ్ళకి తెలీదు కూడా. ಕುರಿಗಳೇ ಅವರ ಸರ್ವಸ್ವ, ಬದುಕು, ಭಾಗ್ಯ ಹಾಗೂ ದೇವರಾದವು. గొర్రెలే వాళ్ళకి సర్వస్వము, అవే వాటి జీవనము, వాటి యొక్క భాగ్యము అవే అన్నమాట. ಮಳೆಗಾಲ ಬರುವ ಪೂರ್ವದಲ್ಲಿ ಕುರಿಗಳನ್ನು ಸಾಗಿಸಿಕೊಂಡು ಮಳೆ ಇರದ ಬಯಲು నాడిಗೆ ನಡೆಯುವರು. ఎప్పుడైతే ఈ వర్షాకాలం వచ్చే ముందుగా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వర్షము లేని ప్రదేశానికి వెళ్ళేవాడు. ಮತ್ತೆ ಚಳಿಗಾಲ ಪ್ರಾರಂಭಿస్తున్న మಲೆನಾಡು ಕಡೆಗೆ ಪಯಣ ಬೆಳೆಸಿದರು. ఎప్పుడైతే ఈ చలి ప్రారంభమవుతుందో అక్కడి నుంచి మళ్ళీ మలసీమకు వెళ్ళేవాళ్ళు అనమాట. ಕುರಿಗಳ ರಕ್ಷಣೆಗಾಗಿ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ದಡ್ಡಿಗಳನ್ನು ನಿರ್ಮಿಸಿ ರಾತ್ರಿ ಹೊತ್ತು ಕುರಿಗಳನ್ನು ದಡ್ಡಿಗಳಲ್ಲಿ ಹಾಕಿ రక్షణ ಮಾಡುವವರು. మరి గొర్రెలకి రాత్రిపూట్ల రక్షణ కావాలంటే దడులు కట్టేవాళ్ళు. అంటే కంపలతోటి, కట్టెలతోటి కంపలు ఉంటాయి కదా, చుట్టూరా కంపలేసి దడి కట్టేవాళ్ళు. హట్టి అంటాం మనం, హట్టి. అలా హట్టిలు నిర్మించి వాటికి దొంగల బారి నుంచి అలాగే జంతువుల బారి నుంచి కాపాడడానికి పెద్ద పెద్ద దడులు కట్టేవాళ్ళు అన్నమాట. ದೀಪಾವಳಿ ಹಬ್ಬದಲ್ಲಿ ಕುರಿ ದಡ್ಡಿಗಳನ್ನು ಚೆನ್ನಾಗಿ ಸಾರಿಸಿ ಹೂವು, ತಳಿರು ತೋರಣಗಳಿಂದ ಸಿಂಗರಿಸಿ ಕುರಿಗಳಿಗೆ ತರತರದ ಬಣ್ಣ ಹಚ್ಚಿ ಕೊರೆಗಳಲ್ಲಿ ಹೂವಿನ ಹಾರಗಳನ್ನು ಹಾಕಿ ಅರಿಶಿನ కుంకుమ ಹಚ್ಚಿ పూజ ಮಾಡುವರು. దీపావళి పండుగ వస్తే ఆ గొర్రెలకి బాగా సింగారించి వాళ్ళ మెడలో రంగురంగులు పూసి అలాగే పూలహారం వేసి వాటిని పూజించేవాళ్ళు అనమాట దీపావళికి. అంటే ಕುರಿಗಳಿಗೆ హారతి మాడు, హారతి కూడా ఇచ్చేవాళ్ళు. కురిಗಳೇ తಮ್ಮ సంపత్తు, గొర్రెలే మా యొక్క సంపత్తు, సాక్షాత్ లక్ష్మి ಎಂದು ಧನ್ಯತಾಭಾವದಿಂದ ಆರತಿ ఎత్తి నమస్కరిస్తారు. చిన్నప్పుడు నేను కూడా గమనించాను అనమాట. వాటికి పూజ చేసేవాళ్ళు, బాగా సింగారించేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు. ఆ దొడ్డిలో వాటిని బాగా, అంటే ఒక్కొక్కసారి వాటికి బాగా స్నానం చేసి, అంటే స్నానం చేయించడం అంటే దీనికి పిలుచుకుపోయేవాడు, చెరువులోనా లేదంటే బావిలో పిలుచుకుపోయి వాటిని ముంచి బయటికి తీసేవాళ్ళు అనమాట. ఆ రకంగా వాటికి స్నానం చేపించి బాగా అలంకరించేవాళ్ళు ఆ కాలంలో. ఈ సంపత్తు ఏదైతే ఉందో వాళ్ళు దీన్నే జీవనం చేసుకొని వాళ్ళు జీవించేవాళ్ళు అనమాట. ఎక్కడైతే వాళ్ళకు నీళ్లు అలాగే గడ్డి ఉంటుందో అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులుండి అక్కడ అయిపోయిన తర్వాత మరి ఇంకొక దగ్గరికి ఇలా సంచార జీవనం చేసేవాళ్ళు. ಮುದ್ದುಗುಂಡ ಮತ್ತು ಮುದ್ದಾಯಿಯವರು ಈ ರೀತಿ ಮಧುರವಾಗಿ ಜೀವನ ಸಾಗುತ್ತಿರುವಾಗ ಮುದ್ದಾಯಿಯು ಗರ್ಭವತಿಯಾದಳು. ఆమె ఇలా జీవనం సాగిస్తూ ఉన్నటువంటి ఆ సందర్భంలోనే ఆమె గర్భవతి అయిందనమాట. మిగతా వచ్చే వీడియోలో తెలుసు.